Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనం Amaravati లో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం దగ్గర అయితే ఉన్నాము. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది టైంలో Amaravati ని రాజధానిగా ప్రకటించిన తర్వాత Amaravati రాజధాని ప్రాంతంలో Amaravati కి ముఖద్వారంగా ఉండాలని చెప్పి శ్రీవారి ఆలయం నిర్మాణం కోసం సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే దాదాపు ఇరవై ఐదు ఎకరాల ల్యాండ్ అయితే కేటాయించారు. ఆ ల్యాండ్ అయితే ఇదే, మీరంతా చూడొచ్చు. ఇదే ల్యాండ్ లో శ్రీవారి ఆలయ నిర్మాణం కోసం దాదాపు నూట ముప్పై నుండి నూట యాభై కోట్ల రూపాయలతో మాస్టర్ ప్లాన్ కూడా రెడీ చేసి ఆలయ నిర్మాణం భారీ ఎత్తున అయితే ప్లాన్ చేసి రెండు వేల పద్దెనిమిదిలో భూమి పూజ కార్యక్రమం కూడా భారీ ఎత్తున అయితే చేశారు. ఇక్కడ చేసిన తర్వాత గుడి నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ అయినాయి. స్టార్ట్ అయిన గుడి గుడి నిర్మాణాలు జరుగుతున్న టైంలోనే రెండు వేల పంతొమ్మిదిలో ఎలక్షన్స్ వచ్చి గవర్నమెంట్ అయితే మారిపోయింది. గవర్నమెంట్ మారిపోయిన తర్వాత Amaravati యొక్క నిర్మాణాలన్నీ ఆగిపోయినాయి. ఆగిపోయిన తర్వాత గుడి నిర్మాణానికి ఏదైతే గతంలో అన్న బడ్జెట్ ఏదైతే ఉందో మాస్టర్ ప్లాన్ ప్రకారం కంప్లీట్ చేయాల్సిన బడ్జెట్, ఆ బడ్జెట్ ని కుదిచ్చేసి ముప్పై ఆరు కోట్ల రూపాయలతోనే ఈ గుడి నిర్మాణం అయితే కంప్లీట్ చేశారు. ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం గుడి నిర్మాణం కంప్లీట్ అయితే అసలు ఇలా ఉండేది కాదు, మంచి ఒక హైలైట్ గా ఉండేది గుడి, ఒక ఐకాన్ గా అయితే ఉండేది Amaravati కి గుడి కూడా. ఈ మాస్టర్ ప్లాన్ కూడా నేను ఈ పిక్చర్ లో పెడుతున్నాను చూడండి. ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం గుడికి సంబంధించిన నిర్మాణాలన్నీ ఎలా ఉన్నాయో ఆ నిర్మాణాలన్నీ కంప్లీట్ అయితే ఎంత హైలైట్ గా ఉండిద్దో ఆలోచించుకోండి మీరే. ఈ ప్రెసెంట్ మీరు ఏదైతే గుడి చూస్తున్నారో ఒక రాజగోపురం కానీ ఇంకా గర్భగుడి కానీ ఇవన్నీ ఇన్సైడ్ ఉండాలి. అవుట్ సైడ్ లో పెద్ద పెద్ద రాజగోపురాలు రెండు రావాలి. అలాగే రైట్ సైడ్ లో ఒక పుష్కరిణి కానీ అలాగే ఇక్కడ కొన్ని నిర్మాణాలన్నీ రావాల్సి అయితే ఉంది. ఇప్పుడు ఏంటంటే ప్రెసెంట్ పాత గవర్నమెంటే మళ్ళీ వచ్చి Amaravati కి సంబంధించిన అన్ని ఇష్యూస్ అన్ని రిజాల్వ్ చేసి ఇప్పుడిప్పుడే Amaravati నిర్మాణానికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేస్తున్నారు. ఈ టైంలోనే ఏంటంటే శ్రీవారి కళ్యాణం కూడా భారీ ఎత్తున చేశారు. Amaravati నిర్మాణాలకి ఎటువంటి ఆటంకం లేకుండా ఉండాలని చెప్పి ఆ స్టేజ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న అప్డేట్ ఏంటంటే ఈ గుడికి సంబంధించిన గతంలో మాస్టర్ ప్లాన్ ఏదైతే ఉందో ఆ మాస్టర్ ప్లాన్ ప్రకారం ఈ గుడి నిర్మాణం మొత్తం కంప్లీట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే ప్లాన్ చేస్తుంది. ప్రెసెంట్ ఉన్న అప్డేట్ అయితే అది. నేను ఈ వీడియోలో ప్రస్తుతానికి ఈ ఆ గుడికి సంబంధించిన మాస్టర్ ప్లాన్ ప్రకారం ఏ ఏ నిర్మాణాలకి ఎంత కేటాయించారు బడ్జెట్, అలాగే ఏ ఏ నిర్మాణం ఎక్కడ రాబోతుందో నేను ఈ వీడియోలో డీటెయిల్గా మీకు ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
Amaravati లో TTD Temple నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలతో పూర్తి చేస్తే ఈ విధంగా అయితే ఉంటుంది. ఇదే అన్నమాట మాస్టర్ ప్లాను. ఈ మాస్టర్ ప్లాన్ ప్రకారం మీకు రెడ్ మార్క్ కనిపిస్తుంది చూసారా. ప్రెసెంట్ ఆ రెడ్ మార్క్ లోని ఇంటీరియర్ గా లోపల వరకు అయితే కంప్లీట్ అయింది. ఇంకా అవుట్ సైడ్ లో మహారాజగోపురం, ఇంకా ఇంకా చుట్టూత్ర మూడు రాజగోపురాలు అయితే రావాలి. ఇంకా ఇన్సైడ్ వరకు అయితే కంప్లీట్ అయింది. ఇదంతా మీరు చూడొచ్చు ఎలా ఉందో. అలాగే ఇక్కడ మహారాజగోపురం మీరు చూడొచ్చు. ఇదంతా ఎంట్రన్స్ అన్నమాట. ఇదంతా పాత మాస్టర్ ప్లాన్. ఇక్కడ సీడ్ యాక్సెస్ రోడ్డు పక్కనే మీరు టీటీడీ శ్రీవారి టెంపుల్ మొత్తం చూడొచ్చు.
ఇదంతా పాత ప్లాను. ప్రెసెంట్ కొత్తగా అనుకున్న ప్లాన్ అయితే ఇది. ఈ రకంగా శ్రీవారి ఆలయాన్ని అయితే కంప్లీట్ చేద్దామని అయితే అనుకుంటున్నారు నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలతో. ఇదంతా మీరు చూడొచ్చు ఎలా ఉందో. రాజధానిలో శ్రీవారి ఆలయాన్ని అద్భుతంగా తీర్చిదిద్దేందుకు ప్రభుత్వం అయితే ఆలోచిస్తుంది. ఆలయం చుట్టూ ప్రధాన ముఖద్వారం వద్ద ఏడు అంతస్తులతో మహారాజగోపురం, ఇంకా మూడు దిక్కుల్లో ఐదు అంతస్తులతో గోపురాలు, ఇంకా మాడవీధులు, పుష్కరిణితో పాటు స్వామివారికి నిత్య కైంకర్యాలు, ఉత్సవాలతో Amaravati లో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రంగా తీర్చిదిద్దాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఆలోచిస్తున్నారు. దాదాపు దీనికి నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలు అవుతాయని చెప్పి అంచనా వేసి టీటీడీ వారు అయితే శ్రీ చంద్రబాబు నాయుడు గారిని మార్చి పద్నాలుగున అయితే కలిశారు. కలిసి ఇలా ప్లాన్ చేస్తున్నాం అని చెప్పంగానే దానికి సంబంధించిన ఆమోద ముద్ర అయితే పడింది. ప్రజెంట్ ఇక్కడ మీరు టెంపుల్ మొత్తం చూడొచ్చు ఎలా ఉందో. ప్రజెంట్ మీరు ఇన్సైడ్ గా కనిపిస్తున్న భాగం వరకు అయితే కంప్లీట్ అయింది. ఒక చిన్న రాజగోపురం ఇంకా గర్భగుడి వరకు అయితే ఉంది కదా. దీని చుట్టూతర ఒక పెద్ద రాజగోపురం, మహారాజగోపురం నిర్మిస్తారు ఏడు అంతస్తుల ఎత్తులో. దాని తర్వాత మూడు దిక్కుల్లో మూడు రాజగోపురాలు ఐదు అంతస్తుల ఎత్తులో అయితే నిర్మిస్తారు. దీనికి సంబంధించిన మొత్తం అయితే ప్రణాళిక మొత్తం రచి రచించారు. అలాగే ఇంత మొత్తం ఎలా ఉండిద్దంటే లోపల తూర్పు దిక్కున మహారాజగోపురం, ఇంకా ఉత్తర దిక్కున దక్షిణ దిశలో ఏంటంటే రాజగోపురాలు నిర్మిస్తారు. ఇంకా వాటితో పాటు కళ్యాణోత్సవం కానీ ఉత్సవ మండపాలు వాటికి సంబంధించిన నిర్మాణాలన్నింటికి ఎనభై నాలుగు కోట్ల రూపాయలు అవుతాయని చెప్పి అంచనా వేసుకున్నారు. అలాగే అర్జిత సేవలు మండపం, ఇంకా అద్దాల మండపం, వాహన మండపం, రాధా మండపం, ఆంజనేయ స్వామి వారి ఆలయం, పుష్కరిణి నిర్మిస్తారు. ఇంకా ఆలయ ప్రాంగణంలో కట్ స్టోన్ ఫ్లోరింగ్ ఏర్పాటు చేస్తారు. వీటన్నిటికీ కలిపి నలభై నాలుగు కోట్ల రూపాయలు అవుతాయని చెప్పి అంచనా వేసుకున్నారు. ఇంకా ఆరు కోట్ల రూపాయలతో ఆలయానికి చుట్టూ మాడవీధులు, అప్రోచ్ రహదారులు ఏర్పాటు చేస్తారు. ఇంకా అన్నదానం కాంప్లెక్స్, అర్చకులు, ఇంకా సిబ్బందికి క్వార్టర్స్ కానీ, ఇంకా రెస్ట్ హౌస్, భక్తులు వేచి ఉండే హాల్ వంటివి నిర్మాణాలని నిర్మాణాలన్నీ చేస్తారు. వీటికి ఇరవై కోట్లు అవుతాయని చెప్పి అంచనా వేసుకున్నారు. ఇంకా ఇరవై కోట్ల రూపాయలతో ధ్యాన మందిరాన్ని అయితే నిర్మిస్తారు. ఇంకా విద్యుత్ సబ్ స్టేషన్ కానీ, సోలార్ లైటింగ్ విధానం కానీ, ఇంకా సోలార్ పవర్ ప్లాంట్, ఇంకా తదితర నిర్మాణాలకి పదకొండు కోట్ల రూపాయలు అవుతాయని చెప్పి అంచనా అయితే వేసుకున్నారు. వీటన్నిటికీ కలిపి నూట ఎనభై ఐదు కోట్ల రూపాయలతో గతంలో కన్నా ఇంకా భారీ ఎత్తున నిర్మాణాలన్నీ కంప్లీట్ చేసి రా రాజధానికి ముఖద్వారంగా ఒక శ్రీవారి ఆలయాన్ని తీర్చిదిద్దేలాగా గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. త్వరలోనే ఈ వీటికి సంబంధించిన పనులు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ప్రజెంట్ Amaravati కి సంబంధించిన పనులు అయితే ఒక్కొక్కటిగా స్టార్ట్ అయినాయి కదా, దాంతోపాటు ఈ నిర్మాణాలు కూడా కంప్లీట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే ఆలోచిస్తుంది. ఇక్కడ నుండి చూడండి మీరు శ్రీ సీడ్ యాక్సెస్ రోడ్డు, అలాగే సీడ్ యాక్సెస్ రోడ్ పక్కనే శ్రీవారి ఆలయం ఎలా కనిపిస్తుందో.
అప్పట్లో అంటే పదిహేను మార్చిన శ్రీవారి కళ్యాణోత్సవం కూడా భారీ ఎత్తున ప్లాన్ చేశారు. Amaravati రాజధానికి సంబంధించిన పనులకి ఎటువంటి ఆటంకం ఆటంకం కలగకూడదని చెప్పి భారీ ఎత్తున శ్రీవారి కళ్యాణ మహోత్సవం అయితే చేశారు. అదంతా మీరు చూడొచ్చు. ఆ టైంలోనే నిర్మాణాలన్నీ ఇలా చేయాలి, ఇలా మొత్తం కంప్లీట్ చేయాలని చెప్పి గవర్నమెంట్ అయితే ప్లాన్ చేశారు. టీటీడీ వాళ్ళు అయితే ప్లాన్ చేసి చంద్రబాబు నాయుడు గారి దగ్గర ఒక నివేదిక పెడితే దాన్ని ఆమోద ముద్ర అయితే వేశారు. ఇంకా ప్రెసెంట్ ఇంకా నిర్మాణాలు అయితే స్టార్ట్ చేయలేదు. త్వరలోనే వీటికి సంబంధించిన నిర్మాణ నిర్మాణాలన్నీ స్టార్ట్ చేస్తారు. వన్స్ ఇవన్నీ స్టార్ట్ చేసి కంప్లీట్ అయితే మటుకి రాజధానికి ఒక ఐకానిక్గా అయితే ఈ ముఖద్వారంగా అయితే ఈ గుడి అయితే ఉండిద్ది. ఇదంతా మీరు చూడొచ్చు ఎలా ఉందో. రైట్ సైడ్లో మీకు ఊరు కనిపించేది వచ్చేసి వెంకటపాలెం విలేజ్ అనమాట. వెంకటపాలెం విలేజ్ ఆపోజిట్లోనే ఈ గుడి నిర్మాణం అయితే జరిగింది. ఇంకా లొకేషన్ పరంగా చూసుకుంటే ఇది వచ్చేసి సీడ్ యాక్సిస్ రోడ్, అంటే ఈ త్రీ రోడ్డు ఇంకా E one road. E one road అంటే కరకట్ట రోడ్ అనమాట. కరకట్ట రోడ్ని ఈ వన్ రోడ్గా అయితే డెవలప్ చేస్తారు. ఈ రెండు రెడ్ రోడ్లకి మధ్యలో అయితే ఉండిద్ది ఈ శ్రీవారి ఆలయము. అలాగే విజయవాడ నుండి శనివారం పూట ఫ్రీ బస్ సర్వీస్ కూడా ఉండిద్ది. రెండు రెండు టర్మ్స్ అయితే బస్సు వచ్చి వెళ్తూ ఉండిద్ది అనమాట. అలాగే శ్రీవారి లడ్డు ప్రసాదం కూడా ఇక్కడ తిరుపతిలో ఏదైతే లడ్డు ప్రసాదం ఉందో ఆ లడ్డు ప్రసాదం ప్రతి శనివారం అంటే ప్రతిరోజు ఇక్కడ అయితే ఉండిద్దని చెప్పి చెప్పి నాకున్న ఇన్ఫర్మేషన్. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ శ్రీవారి ఆలయానికి సంబంధించిన అభివృద్ధి పనులు స్టార్ట్ అయినగానే దానికి సంబంధించిన అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.